Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కృషి పట్టుదలతో విజయాన్ని సాధించిన లక్ష్మీ లావణ్యకు జిల్లా కలెక్టర్ ప్రశాంతి అభినందనలు. ఏపీ అమరావతి ఓపెన్ స్కూల్ ద్వారా జారీ చేసిన ఉత్తీర్ణత ధృవపత్రాన్ని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి దివ్యాంగురాలు లక్ష్మీ లావణ్యకు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కృషి పట్టుదల ఉంటే ఏ రంగంలోనైనా విజయం సాధించవచ్చునని, అందుకు దివ్యాంగురాలు లక్ష్మీ లావణ్య వంటి వారు ప్రత్యక్ష సాక్ష్యమని అన్నారు. ఇటీవల జరిగిన పదవ తరగతి వార్షిక పరీక్షల్లో ఐదు వందల మార్కులకు మూడు వందల నలభై ఐదు మార్కులు సాధించి అరవై తొమ్మిది శాతం ఫలితంలో మొదటి శ్రేణిలో ఉత్తీర్ణత సాధించిన లక్ష్మీ లావణ్య చదువు కొనసాగిస్తూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని కలెక్టర్ ప్రోత్సహించారు. ఆమెకు ప్రభుత్వం ద్వారా ప్రతి నెల పదిహేను వేల రూపాయల పెన్షన్ అందిస్తున్నారని తెలిపారు. స్థానిక నాయకులు బూరుగుపల్లి రాఘవులు, ఆటో డ్రైవర్ రేలంగి సత్యనారాయణలు మానవతా దృక్పథంతో లక్ష్మీ లావణ్యకు సహకారం అందించడం ఆదర్శనీయమని కలెక్టర్ ప్రశాంతి అభినందించారు.
All the best. ఈ చేయి సో నీ చేతిలో టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉంది, పదిహేను వేలు పెన్షన్ వస్తుంది.
అసలు నేను చదవాలన్నా కోరిక ఉంది మేడం, కానీ నాకు చదవట్లేదు.
ఇప్పుడు డిగ్రీ చేద్దాం, డిగ్రీ పెట్టేద్దాం.
డిగ్రీ వద్ద
లేదు, నేను డైరెక్ట్ ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ పెడతాను. ఇప్పుడు డిజేబుల్డ్లో ఏమైనా వేకెన్సీస్ వస్తే జాబ్ కూడా వస్తుంది. అంటే ఎవరైనా తీసుకురాగలరు ఆఫీస్లో.
జాబ్
జాబ్ వస్తే నేను ఎలా అయినా చేస్తాను మేడం.
జాబ్ చేయాలండి మేడం.
జాబ్ చేయాలని నేను పట్టుదల.
తన కాళ్ళ మీద తను నిలబడినట్టు ఉండాలనండి.
మేడం, పెన్షన్ పదిహేను వేలు వస్తుంది, అది నా అవసరాలు తీరవచ్చు కదా. కానీ నేను కష్టపడి సంపాదించింది ఫైవ్ థౌసండ్ చాలా సాటిస్ఫాక్షన్.
ఇప్పుడు నీకేం ప్రాబ్లం లేదు కదా, పదిహేను వేలు ఉంది నీకు, ఏదైనా బాగా చూసుకో. నువ్వు కూడా ఒకసారి పెట్టుకొని పెట్టుకొని చూసుకోవచ్చు.
చూసుకుంటాను మేడం, జాబ్ వచ్చి
చేద్దాం, జాబ్ వస్తుంది.
Thank you so much.
హ్యాపీగా.
Thank you madam. చాలా.